రాజకీయ ప్రేరేపిత హింసే సరికొత్త సవాల్. సైబర్, డ్రగ్స్ నేరాలతో పాటు రాజకీయ హింసను అరికట్టాలి. పోలీసుల్లో మహిళల సంఖ్య పెరగడం శుభపరిణామం. కానిస్టేబుల్ పాసింగ్ అవుట్ పెరేడ్లో డీజీపీ జితేందర్. మహిళా పోలీసులు రాణి రుద్రమ స్ఫూర్తితో సాగాలి అంటున్న మంత్రి సీతక్క. రాష్ట్రంలో ఇటీవల కాలంలో రాజకీయ ప్రేరేపిత హింసను పోలీసులకు సరికొత్త సవాల్గా మారిందని డీజీపీ జితేందర్ అన్నారు. సైబర్ నేరాలు, మత్తు పదార్థాలు అక్రమ రవాణాతో పాటు రాజకీయ ప్రేరేపిత హింసలను కూడా సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు పోలీసు సిబ్బంది సర్వదా సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. 2024 batch Civil and Armed Reserve, IT and Communication, Police Transport Organisation విభాగాలకు సంబంధించి 8047 మంది కానిస్టేబుల్ క్యాడెట్స్ 9 నెలల శిక్షణ పూర్తి చేసుకున్నారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని మొత్తం 19 శిక్షణా కేంద్రాల్లో గురువారం పాసింగ్ అవుట్ పెరేడ్లు నిర్వహించారు. హైదరాబాద్లోని రాజ్ బహదూర్ వెంకట్రామరెడ్డి పోలీస్ అకాడమీలో 1211 మంది మహిళా కానిస్టేబుల్ పాసింగ్ అవుట్ పెరేడ్ కార్యక్రమానికి డీజీపీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తెలంగాణ పోలీస్ అకాడమీ డైరెక్టర్ అభిలాష్ బిస్త్తో కలిసి కానిస్టేబుల్ గౌరవ వందనం స్వీకరించారు. శిక్షణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్యాడెట్లకు ట్రోఫీలు, మెమోంటోలు అందించారు. అనంతరం కానిస్టేబుల్ను ఉద్దేశించి ప్రసంగించారు. రాష్ట్ర పోలీస్ శాఖలో మహిళా సిబ్బంది సంఖ్య పెరగడం శుభపరిణామం అని డీజీపీ జితేందర్ అన్నారు. 2024 బ్యాచ్లో మొత్తం 2338 మంది మహిళా పోలీస్ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారని గుర్తు చేశారు. ఉన్నత విద్యావంతులు కానిస్టేబుల్స్గా చేరినందుకు పోలీసు వ్యవస్థపై ప్రజల్లో మరింత నమ్మకం పెంచేలా పనిచేయాలని సూచించారు. వ్యక్తిగత జీవితంలోనూ కొత్త అంశాలను నేర్చుకోవడానికి సిద్ధంగా ఉండాలని కోరారు. విభిన్న నేపథ్యంలో నుంచి వచ్చిన యువకులకు ఉత్తమ అధికారులుగా తీర్చిదిద్దడంలో తెలంగాణ పోలీస్ అకాడమీ డైరెక్టర్ అభిలాష్ బిస్త్, ఇతర సిబ్బంది కృషి అభినందనీయమని ప్రశంసించారు. ఉత్తమ శిక్షణ, వసతుల కల్పన గాను తెలంగాణ పోలీస్ అకాడమీకి ఎనర్జీ, ఫుడ్ సేఫ్టీ, హెల్త్ సహా ఐదు అంశాల్లో ఐఎస్ఓ సర్టిఫికేట్ దక్కడంపై డీజీపీ సంతోషం వ్యక్తం చేశారు. కొత్త కానిస్టేబుల్తో ప్రమాణం చేయించిన తర్వాత అభిలాష్ బిస్త్ మాట్లాడుతూ, సవాళ్లను అధిగమించి కొత్త సిబ్బందికి అత్యుత్తమ శిక్షణ ఇచ్చామని తెలిపారు. పెరేడ్ కమాండర్గా ఏఆర్ కానిస్టేబుల్ ఉప్పునూతల సౌమ్య వ్యవహరించారు. కండ్లకోయలోని పోలీస్ శిక్షణ కళాశాలలో జరిగిన పాసింగ్ అవుట్ పెరేడ్లో ఇంటెలిజెన్స్ డీజీ శివధర్ రెడ్డి పాల్గొన్నారు. అయితే వివిధ కేటగిరీల్లో చూసుకున్నట్లయితే, రాణి రుద్రమ స్ఫూర్తితో ముందుకు సాగండి అంటున్న మంత్రి సీతక్క. ప్రజలు సుఖసంతోషాలతో ఉండాలంటే పోలీసు వ్యవస్థను మరింత పటిష్టంగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందని పంచాయతీరాజ్, శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి అనసూయ అలియాస్ సీతక్క అన్నారు. వరంగల్ మామునూర్ పోలీస్ శిక్షణ కళాశాలలో శిక్షణ పూర్తి చేసుకున్న 1127 మంది కానిస్టేబుల్ పాసింగ్ అవుట్ పెరేడ్లో గురువారం ఆమె పాల్గొని గౌరవ వందనం స్వీకరించారు. ఈ సందర్భంగా సీతక్క మాట్లాడుతూ మహిళా కానిస్టేబుళ్లు రాణి రుద్రమదేవి స్ఫూర్తితో అంకితభావంతో పనిచేయాలని సూచించారు. కార్యక్రమంలో ఎంపీ కడియం కావ్య తదితరులు పాల్గొన్నారు.